Hi friends, welcome to Bajireddy Raithu channel. Regada Kothuru Regada Kothuru గ్రామం, బుగ్గరాయ సముద్రం, అనంతపూర్ జిల్లా. ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి అయితే రావడం అయితే జరిగింది బ్రదర్. ఈరోజు సీనియర్ ప్రదర్శన ఉంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది బ్రదర్. ఈ కోర్టు వచ్చేసరికి మూడు వందల కోర్టు చూడండి, చూస్తాను. ముందుగా కోర్టు కోర్టు చూపిస్తాను. తదుపరి వచ్చిన గిత్తలన్నీ మొత్తం చూపిస్తాను బ్రదర్. రేగడిగుంట గ్రామం, బుగ్గరాయ సముద్రం, అనంతపూర్ జిల్లా. ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగింది బ్రదర్. కోర్టు చూపిస్తాను చూడండి. మంచిగా రెడీ చేశారు కోర్టు. చూడండి కోర్టు చూపిస్తాను బ్రదర్. ప్రస్తుతానికి వచ్చాయి జతలు వచ్చాయి. ప్రతి వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఉంటుంది చూడండి. కట్ట శివకుమార్ చూపిస్తాను బ్రదర్, వచ్చిన జతలన్నీ చూపిస్తాను. ముందుగా కోర్టు వీడియో చూపిద్దామని కోర్టులో వచ్చాను బ్రదర్.
ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి రావడం అయితే జరిగింది. ఇదే బ్రదర్ సీనియర్ విభాగం బండ, సీనియర్ విభాగం బండ, సీనియర్ విభాగం బండ. చూడండి బ్రదర్, అనంతపూర్ జిల్లా బుగ్గరాయ సముద్రం మండలం. ఫస్ట్ బహుమతిగా హోండా షైన్ వెహికల్స్ కూడా ఉన్నాయి బ్రదర్, చూపిస్తాను చూడండి. ఫస్ట్ బహుమతిగా Shine, Honda Shine one twenty five first బహుమతి చూడండి బ్రదర్. రెండవ బహుమతిగా Honda Shine hundred C C, Honda Shine hundred C C second. ఇవి రెండో రెండో బహుమతి. ఇక మిగిలిన మూడో బహుమతి కానించి ప్రైజ్ మనీ చూడండి ఫ్రెండ్స్. రెండు టూ వీలర్ బైక్స్ అయితే మొదటి బహుమతి, రెండో బహుమతి సాధించిన వారికి రెండు బైక్స్ అయితే బహుమతిగా పెట్టారు. మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి యాభై వేలు, ఐదో బహుమతి నలభై వేలు, ఆరో బహుమతి ముప్పై వేలు, ఏడో బహుమతి ఇరవై వేలు, ఎనిమిదో బహుమతి పదిహేను వేలు, తొమ్మిదో బహుమతి పదివేలు. అలానే బహుమతి రాని జతలకు ఎనిమిది వేలు లెక్క కన్సలేషన్ కూడా పెట్టారు బ్రదర్. బహుమతి రాని జతలకు ఎనిమిది వేలు కన్సలేషన్ కూడా పెట్టారు.
Thank you thank you Jani, thank you. Live చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. S K Jani thank you thank you. మొట్టమొదటి బహుమతిగా Honda Shine one twenty five. Hi Ramanji, hi hi. లైవ్లోకి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి very very good morning, very very good morning. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good morning. Hi Srinu గారు, హాయ్. ప్రస్తుతానికైతే ఒక ఆరు జతలు అయితే వచ్చాయి బ్రదర్. మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చేస్తాను చేస్తాను శివకుమార్ గారు, చేస్తాను. Hi hi. మొదటి okay okay very very good morning brother. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఇస్తాను బ్రదర్. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఇస్తాను. ముందుగా కోర్టు చూపిద్దామని వచ్చాను బ్రదర్. ప్రస్తుతానికైతే ఒక ఏడు ఫైర్స్ వచ్చాయి బ్రదర్. ఏడు జతలు అయితే వచ్చాయి. మంచి మంచి జతలు వచ్చాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత వచ్చింది. బీఆర్కేఆర్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత వచ్చింది. ఎంసీఆర్ అయితే ఇంకా ఇంకా రాలేదు బ్రదర్, వస్తారనుకుంటా. చూస్తాను, వచ్చిన జతలన్నీ చూపిస్తాను బ్రదర్. ముందు కోర్టు చూపిద్దామని కోర్టు దగ్గరకు వచ్చాను. హాయ్ నౌషద్, హాయ్. ఇదైతే ఈరోజు జరగనున్న రేగడిగుంట రేగడి కొత్తూరు గ్రామంలో జరగనున్న సీనియర్ విభాగానికి నేనైతే రావడం జరిగింది బ్రదర్. చూడండి, లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే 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 ఫ్రెండ్స్, చూస్తాను. ముందుగా కోర్టు చూస్తారని కోర్టు దగ్గరకు వచ్చాను. ఇక నెక్స్ట్ ఇక ఎద్దులు చూపిస్తాను. Okay, very very good morning. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చూస్తాను నరేష్, చూస్తాను. ముందు కోర్టు కోర్టు చూసేసేసి ఎద్దుల దగ్గరికి వెళ్ళేసి ఎన్ని ఫైర్స్ వచ్చాయో మొత్తం అప్డేట్ ఇస్తాను. Okay okay friends, Very very good morning Sujatha Reddy గారు, హాయ్ అందరికీ. Very very good morning brother. Court చూస్తారని ముందుగా కోర్టు చూపిస్తాను బ్రదర్. తదుపరి వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఇస్తాను. అవును బ్రదర్, కోర్టు మూడు వందలు, మూడు వందల కోర్టు బ్రదర్. ఇదిగో బ్రదర్, కంటిన్యూగా చూస్తాను చూడండి. మొదటి బహుమతిగా ఎంసీఆర్ రాంభూపాల్ రెడ్డి గారు వచ్చారు బ్రదర్. రాంభూపాల్ రెడ్డి గారు వచ్చారు. ఎంసీఆర్ బుల్స్ అయితే ఇంకా రాలేదు, వస్తారేమో, అప్డేట్ అయితే లేదు. ఎస్ఎస్ఆర్ బుల్స్ వచ్చాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత వచ్చింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత వచ్చాయి. ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఇస్తాను బ్రదర్. ఓకే ఓకే లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే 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 ఫ్రెండ్స్, గిత్తలు చూపిస్తాను బ్రదర్. ఓకే, అందరికీ very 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 good morning brother. Thanks a lot. Okay okay friends, thank you. వచ్చి గిత్తలన్నీ చూపిస్తాను బ్రదర్. ఓకే.